యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునేది తిరుమల తిరుపతి దేవస్థానం జగన్ గారి హయాంలో భ్రష్టు పట్టిపోయిందా, తీసుకోవాల్సిన చర్యలేంటి? నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి తిరుమల అంటేనే ఒక పవిత్రత. ప్రతి హిందువు గుండెల్లో తిరుమలకి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దేవాలయానికి, ఆ అట్మాస్ఫియర్కి, ఆ ఏడు కొండలకే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే కొండ కొండకి ఎన్నో కథలు, ఆకు ఆకుకి ఎన్నో రకాలటువంటి వ్యధలు, ఆ వ్యధల్ని తీర్చినటువంటి కథలు చాలా ఉంటాయి తిరుమలలో. ప్రతి హిందువుకి తిరుమల అంటే ఒక గొప్ప ఎమోషన్. అంత గొప్ప ఎమోషన్ ఉన్నటువంటి తిరుమల, మా చిన్నతనంలో మేము తిరుమల వెళ్తే దర్శనం చేసుకోగానే అన్నప్రసాదానికి వెళ్తే చక్కగా ముద్దపప్పు నెయ్యి, ఎక్కువ నెయ్యి, ప్యూర్ స్వచ్ఛమైన నెయ్యి, కంది పచ్చడి నెయ్యి, ఆ తర్వాత ఏదైనా ఒక ముద్ద కూర, ఆ తర్వాత సాంబారు, ప్రసాదం, స్వీట్ ఏదో ఒకటి, అలా మజ్జిగ, చాలా అంటే దివ్యంగా ఉండేది భోజనం అనేది. ఆ భోజనాన్ని చాలా వరకు పాడు చేసేసారు. ఆ రుచి లేదు, ఆ పద్ధతి లేదు, ఆ పెట్టే వాళ్ళ దగ్గర డెడికేషన్ కూడా లేదు. కారణం ఏంటి అంటే అన్య మతస్థులకి ఉద్యోగాలు ఇవ్వడం. ఆ తరువాత లడ్డూ ప్రసాదం. లడ్డూ అంటే ఎంత ఇదిగా ఉండేదంటే, ఒక లడ్డూని కనుక ఎవరైనా గబాలన మన చేతి మనకిచ్చిన, ఎవరైనా లడ్డూను తీసుకొని వచ్చినా తిరుమలలో ఆల్రెడీ ఆయన కైంకర్యం చేసిన లడ్డూని మళ్ళీ తీసుకొచ్చి శనివారం వరకు ఆగి ఆ శనివారం నాడు మళ్ళీ ఆ లడ్డూని మన ఇంట్లో స్వామివారికి పెట్టి, ఆ తర్వాత ఎంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే అంతమందికి పంచి తినేవారు. అంత పవిత్రత పవిత్రంగా చూసేవారు. ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా చిన్నవిగా చేసేసి దాని పవిత్రతను కూడా తగ్గించేసేసి ఆ ప్రసాదాన్ని కూడా ఇచ్చేశారు. కళ్యాణపు లడ్డు అంటే ఎన్ని ఫ్యామిలీస్కి సరిపోయేదో ఆ లడ్డు సైజును కూడా తగ్గించేశారు. ఓకే. ఆ తరువాత ఇహ ఈ తిరుమల మాడవీధులు కానివ్వండి, తిరుమలలో ఉండే రూమ్స్ కానివ్వండి, ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉండేవంటే ఎక్కడ అడుగు పెట్టినా నీట్నెస్ తప్ప ఏం కనిపించేది కాదు. అలాంటిది ఈ మధ్యకాలంలో భ్రష్టు పట్టిపోయాయి. రహదారులు కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, ఆ రూమ్స్ కానివ్వండి, శుభ్రత లోపించింది. శుభ్రతే లేదు.
కారణం ఏంటి? ఒక అన్యమతస్థుడు చైర్మన్గా ఉండడం, అన్యమతస్థుల ఉద్యోగాలు ఎక్కువైపోవడం, అంటే అన్యమతస్థులకి ఎక్కువ శాతంలో తిరుమలలో ప్రవేశం కల్పించడం ఉద్యోగాల్లో. అలాగే ఇలా అన్నీ చేయడం వల్ల అపవిత్రత అనేది చోటు చేసుకో. ఎందుకంటే వాళ్ళకి భగవంతుడి మీద భక్తి ఉండదు కదా. భక్తి భయం ఉన్న చోటనే పవిత్రత కానివ్వండి, శుభ్రత కానివ్వండి, ఏదైనా ఉంటుంది. వాళ్ళకి భక్తి ఉండదు, భయము ఉండదు. అందుకనే ఏ మతస్థుల గుళ్ళల్లో కానివ్వండి, చారిటీస్లో కానీ ఆ మతస్థులు ఉంటేనే ఆ పవిత్రత అలా నిలబడుతుంది. అదేం కర్మ తెలీదు, ఒక చర్చిలో ఒక హిందూకి ఉద్యోగం ఇవ్వరు, ఒక మసీదులో ఒక హిందూకి ఉద్యోగం ఇవ్వరు. మరి ఒక దేవాలయంలో అన్య మతస్థులకి ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారో అర్థం కాదు. దీని మీద ఒక చట్టం తెస్తే మంచిది అని నా ఉద్దేశం. ఏ మతస్థులకు మాత్రమే ఆ మతస్థులకు అందులో ఉండాలి. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, చాలామంది హిందూ మతం అని సర్టిఫికెట్స్లో ఉంటుంది, వాళ్ళేమో అన్య వేరే మతాన్ని ఫాలో అవుతారు. అటువంటి వాళ్ళు కనుక వేరే మతాన్ని ఫాలో అవుతున్నట్టు కనుక పట్టుబడినట్లయితే, వాళ్ళు వేరే మతాన్ని ఫాలో అవుతున్నారు తెలిసినట్టయితే ఇమీడియట్గా ఉద్యోగాన్ని తీసేటువంటి చర్యలు, ఉద్యోగం కోల్పోయేటటువంటి చర్యల్ని కనుక ప్రవేశపెట్టాలి ఖచ్చితంగా. ఇది తిరుమలలో తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి చర్య. ఇకపోతే తిరుమల యొక్క ఆదాయాన్ని అన్య మతాలయాలకి పంపించడం, అందుకు ఉపయోగించడం, లేదంటే ప్రభుత్వేతర ప్రభుత్వ ఖర్చులకు వాడటం, ఇది అతిపెద్ద తప్పు. సహజంగా మనం ఏం చెప్తారంటే, కొండ మీద దొరికే ఒక్క పువ్వు కూడా స్వామివారికే, ఆడవారి తలలో కూడా పెట్టుకోకూడదు అనేది మనకి మైకుల్లో కూడా వినిపిస్తూ ఉంటుంది అక్కడ. అటువంటిది స్వామివారికి భక్తులు ఎంతో పవిత్రంగా ఎంతో ఇదిగా ఇచ్చినటువంటి ధనం కేవలం స్వామివారి ఆలయాలు, స్వామివారికి ఉపాలయాలు చాలా ఉన్నాయి. ఆయన అందర్ అండర్లో ఉన్నటువంటి ఆలయాలు భా భారతదేశం మొత్తంలోనూ ఉన్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్ లేకపోతే తమిళనాడులోనే కాదు. ఆ ఆలయాల ఆ ఆలయాల యొక్క అభివృద్ధికి, లేదంటే ఆలయాల్లో పనిచేసేటువంటి వారికి, ఆ ఆలయంలో ఉన్నటువంటి వీటికి మాత్రమే వాడాలి. అటువంటి ధనాన్ని వేరే వేరే పనులకు వాడడం, ఇవి వాడకుండా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అంగ ప్రదక్షిణలు ఇటువంటివి చేసే చోట వేరే మతస్థులైనటువంటి ఉద్యోగులను తీసుకోవడం వల్ల ఈ అంగ ప్రదక్షిణ చేస్తున్నటువంటి ఆడవాళ్ళ మీద వెకిలిగా చూస్తూ వాళ్ళని వెకిలి జోకులు వేసుకుంటూ నిలబడుతున్నటువంటి ఆలయ ఉద్యోగులు, వీళ్ళు కూడా అన్యమతస్తులే. అన్యమతస్తులను తీసుకోవడం వల్ల వస్తున్నటువంటి ఇవి ఇవి. ఎందుకంటే మామూలు మతస్థులంటే దేవుడి మీద భక్తి భయం ఉంటుంది, అమ్మో ఇది చేస్తే మహాపాపం రా అన్న ఒక భయం ఉంటుంది. వాళ్ళకు ఉండదు కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు.
ఇలా అదే కాకుండా టికెట్స్, సేవా టికెట్లు అంతకుముందు ఆన్లైన్లో ఇచ్చినప్పటికీ ప్రతిరోజు ఒక వంద టికెట్లు అక్కడ కొండ మీద ఇచ్చేవాళ్ళు. వాటిని తీసేసేసి ఆన్లైన్లో పెట్టి, ఆన్లైన్లో కూడా ఇప్పుడు పదిన్నరకు ఓపెన్ అవుతుందంటే ఓపెన్ అయిన మరుక్షణం ఏం ఉండవు. బయటోడికి ఎవడికి ఏం సేవా టికెట్లు దొరకట్లు, మొత్తం వాళ్ళే అమ్మేసుకుంటారు. ఈ విధంగా తిరుమలలోని ప్రతి ప్రతి స్థాయిలోనూ, అంటే క్లీనింగ్ దగ్గర నుంచి ధనాన్ని వరకు, అంటే బొక్కసం వరకు ప్రతి స్థాయిలోనూ అవినీతి, ప్రతి స్థాయిలోనూ భక్తి లేకుండా ఉండడం, ఈ ప్రతి స్థాయిలోనూ దిగజార్చేశారు పనులని. దీనివల్ల తిరుమల తిరుపతి చాలా వరకు కూడా ప్రాభవాన్ని కోల్పోతుందేమో అనిపించింది. ఆయన దైవ బలమో ఏమో తెలియదు, కాస్త తిరుపతి మీద భక్తి ఉన్నటువంటి వాళ్ళు, స్వామివారి మీద భక్తి ఉన్నటువంటి వాళ్ళు రావడం జరిగింది. మీరైనా దయచేసి ఈ తిరుమల తిరుపతి దేవస్థాన అభివృద్ధి మీరు ఎట్లయినా చేస్తారు, ఎందుకంటే ఇంతకుముందు చేస్తున్నారు కాబట్టి ఇంకా బాగా ఇంకా బాగా అభివృద్ధి చేయాలని, ప్రజలకు అందుబాటులో దైవం ఉండేలాగా చూడాలని. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో దైవం లేడు, సేవలు ఏవి ప్రజలకు అందట్లే, సేవలకి వేటికి ప్రజలకు అందట్లే. విఐపీలు మాత్రం ఓ పొలమని వెళ్తూనే ఉన్నారు. మామూలు మానవుడికి సేవలు అందట్లేదు. ఎందుకు? ఆన్లైన్లో టికెట్లు మూడు వేలు నాలుగు వేలు చొప్పున వీళ్ళు అమ్మేసుకుంటున్నారు బ్లాక్లో. మామూలు మానవుడికి అందుబాటులో లేవు. కాబట్టి ప్రతీదీ కూడా నా మామూలు సగటు సగటు మనిషికి అందుబాటులో ఉండేలాగా తీసుకొచ్చి మళ్ళీ వెనకట్లాగా అంతకంటే బ్రహ్మాండంగా ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కొత్త పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కోరుకుంటూ జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.